ఎజెండా స్టార్ట్ చేయండి. బడ్జెట్ లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టెలిఫోన్ బిల్లు పెట్టారు, సెల్ ఫోన్ బిల్లు పెట్టారు. టెలిఫోన్ బిల్లు, మన టెలిఫోన్ వాడతారా మన ఆఫీస్ లో? ఎన్ని ఉన్నాయి టెలిఫోన్? ఎన్ని ఉన్నాయి సార్? ఒకటి వినండి సార్, ఒక టెలిఫోన్ కి మీరు దాదాపు 5 లక్షల రూపాయలు బడ్జెట్ చూపించారు. అంటే ఒక టెలిఫోన్ కి మీరు, ఆ? అయితే చూసుకోండి, మీరు టెలిఫోన్ కి మీరు 5 లక్షల రూపాయలు చూపించిన బడ్జెట్. అంటే బడ్జెట్ అంటే ఏదైనా అంటే మేము ఆమోదం చేస్తే ఇవన్నీ మీరు వచ్చి ఇప్పుడు బిల్లు చేసుకున్నారు మీరు. అంటే ఒక అర్థం, ప్రతి ఒక్కరు ఇక్కడ సెల్ ఫోన్ వాడుతున్నారు. సెల్ ఫోన్ వాడే కాలంలో టెలిఫోన్ ఎక్కడ బాబు? 7, పేజ్ నెంబర్ 7, టెలిఫోన్ బిల్లు ఖర్చులు అని పెట్టి మీరు 9,60,000 రూపాయలు పెట్టారు, మళ్ళీ 30,000 పెట్టారు, మళ్ళీ 3 లక్షలు, మళ్ళీ 5 లక్షలు.
అది 2023-24, 24-25, 25-26 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ 3 లక్షలు ఉన్నాయి సార్. మనకు ఉండే టెలిఫోన్ కనెక్షన్ ఒకటే. కాకపోతే దాని మీద జరిగే టీసీ, అందరు సెక్రటరీస్ తో తీసుకునే టెలికాన్ఫరెన్స్ కి ఎవ్రీ మంత్ జరిగే పేమెంట్ వాటి గురించి పెట్టాము. 5 లక్షలు.
అంటే లేదు, ఇవన్నీ సార్, ఇవన్నీ మనకు సరిగా అవగాహన లేవు కాబట్టి దీన్ని పోస్ట్పోన్ చేయండి. మనం అవగాహన కల్పించి మీరు బడ్జెట్ పెట్టండి.
అంతేనండి. అందరికీ నమస్కారం అండి.
ఇప్పుడు బడ్జెట్కి మీ వార్డులో పనికి సంబంధం ఏముంది? ముస్తఫా, బడ్జెట్కి మీ వార్డులో పనికి సంబంధం ఏముంది?
ఆమోదం తెలిపితే ఏం ప్రాబ్లం? ఆమోదం తెలిపితే మీరు పెట్టినప్పుడు ఆమోదం మేము తెలపలేదా?
బడ్జెట్ అనేది
చెప్పండి. ఇంతకుముందు మూడేళ్ళు మీరు బడ్జెట్ పెట్టారు, అప్పుడు ఆమోదం తెలిపారు. బడ్జెట్ పెండింగ్ పెట్టారు.
కాదు, ఇప్పుడు మీకు వచ్చింది ఏంటి?
మూడేళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం కదా.
ఇప్పుడు కూడా
ఇప్పుడు ఆమోదం తెలిపినా మళ్ళీ ఎందుకు పెండింగ్ పెడతారు?
మేము ఆమోదం తెలుపము.
మూడేళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం కదా మేము.
మూడేళ్ళలో 30 సార్లు వాయిదా వేసినాం.
మూడేళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం కదా.
వాయిదా వేసినాం.
మూడేళ్ళు పెండింగ్ పెడతారు.
బడ్జెట్ ఎప్పుడు పెండింగ్ పెట్టలేదు కదా.
బడ్జెట్ అనేది ఎప్పుడు యా ఇయర్ పెండింగ్ పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెడతారు?
ఏమైతుంది పెడితే?
వద్దులేండి, ఎందుకు ఆమోదం తెలిపేయండి.
ఏం తెలుపము.
ఏమైతుంది?
తెలిపేదే లేదు.
తెలిపేస్తే ఆమోదం తెలపాలి. మూడేళ్ళు ఆమోదం తెలిపినాం బడ్జెట్ ఇప్పుడు ఎందుకు తెలుపును?
ఇంతకుముందు ఏమొచ్చిందంటే కేవలం వీరి పేరు మీద కౌన్సిల్ ఆమోదం తీసుకొని వారి స్థానంలో వేరే వాళ్ళని రిక్రూట్ చేస్తారనే అభియోగం ఉంది. కాబట్టి ఈ అజెండాలో ఎంతమందిని కారుణ్య నియామకానికి మీరు సంబంధించి పెట్టినారు, వారి వారసులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులతో సహా తమరు పెడితే తదుపరి మీటింగ్ లో దీన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి, అది ఎంతమంది అయినా కానీ కారుణ్య నియామకాలు గురించి వాళ్ళ ఆధార్ కార్డులను మెన్షన్ చేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నా అధ్యక్ష.
కదిరి పురపాలక సంఘము ఇంజనీరింగ్ విభాగము నందు అవుట్సోర్సింగ్ పద్ధతిన నాన్ పబ్లిక్ హెల్త్ కార్మికుడుగా పనిచేయుచున్న శ్రీ దొడ్డప్ప వారు తేదీ 3-11-2024న గుండెపోటుతో మరణించి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తర్వులు GOMS number 25.
సార్ Same subject same కాబట్టి వారి వారసుల గురించి కారుణ్య నియామకం గురించి అది ఎన్ని అంశాలైనా కూడా వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు మరియు వాళ్ళ రిలేషన్షిప్ దానిపైన మీరు పొందుపరిచిన తర్వాతనే దాన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది సబ్జెక్ట్ ఎన్ని అన్నా కావచ్చు, వారసులు కారుణ్య నియామకానికి సంబంధించినటువంటి ఎవరున్నా కానీ
చిన్న విన్నపం. రెండో అంశము, వాళ్ళ కుటుంబానికి చెల్లించవలసిన 2 లక్షల రూపాయలు
దాని గురించి ఆమోదం సార్. డబ్బులు అయితే వాళ్ళ డబ్బుల గురించి మాకు ఎందుకు, కారుణ్య నియామకాల గురించి మాత్రమే మాకు అబ్జెక్షన్ సార్.
నియామకం
అంశము 3. కదిరి పురపాలక సంఘము.
సార్ దీంట్లో మన మున్సిపాలిటీ ప్రిమిసెస్ లో క్రోటన్స్ పెట్టాలని చెప్పేసి ఎస్టిమేషన్ పెట్టినారు అధ్యక్ష. ఇది మా ఈ కౌన్సిల్ నియామకం జరిగినటువంటి మొదటి సంవత్సరంలో గౌరవ కమిషనర్ గారు ప్రమీలమ్మ గారి హయాంలో ఇదే క్రోటన్స్ కు సంబంధించి మున్సిపాలిటీలో క్రోటన్స్ పెట్టేదానికి రెండు విడతలుగా 4 లక్షలు ఒకసారి, 5 లక్షలు ఒకసారి, దాదాపు 9 లక్షల రూపాయలు అధికారులు మరియు పాలకులు కుమ్మక్కై 9 లక్షల రూపాయల ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తారు. ఇది ఈ మొక్కలు ఎక్కడ పెడతారని చెప్పేసి దయచేసి మీకు క్లారిటీ అడుగుతున్నా సార్.
గడిచిన మీటింగ్ లో చైర్పర్సన్ గారి ఉత్తర్వుల మేరకు దీన్ని రెడీ చేసామండి. ఇది మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ వెహికల్స్ అన్ని పెట్టి అసలు మన ఆఫీస్ కి ఒక ఐడెంటిటీ లేకుండా అయిపోయింది అని మన వాల్ సరిహద్దు నుంచి ఈ చివరి వరకు రోడ్డు డివైడర్ కి యువతలుగా 15 అడుగుల రూపంలో ఆ జెండాలు పెట్టినంత తీసేసి ఈ ఏరియా మొత్తం గ్రీనరీ చేసి దాంట్లో KMC Kadiri municipal corporation ఒక ఇన్స్టాల్ చేస్తూ అదంతా గ్రీనరీ చేయడం కోసం సుందరీకరణ చేయమని చెప్పారు. అందుకోసంగా ఈ అంశం పెట్టడం జరిగిందండి. ఊళ్ళో ఎక్కడా కాదు, ఓన్లీ మున్సిపల్ ఆఫీస్ ప్రిన్సెస్ లో మాత్రమే చేస్తారు.
అదే సార్, ఎందుకంటే మాకైతే క్లారిటీ లేదు దీని గురించి. అంటే కంపౌండ్ మన కంపౌండ్ లోపల ఉంటాయా, కంపౌండ్ బయట పెడతారా?
రోడ్ నుంచి కాంపౌండ్ బయట సార్, మన గేట్ నుంచి బయట.
అదే కంపౌండ్ బయట అని మీరు చెప్పినారు. దాని తర్వాత కూడా సార్ మళ్ళీ మూడో అంశంలో మాట్లాడతాను. అది బయట అయితే మన ఆఫీస్కు సుందరీకరణ గురించి మాకు అబ్జెక్షన్ లేదు. కానీ ఇంతకుముందు 9 లక్షల రూపాయలు దాదాపు రెండు విడతల వారీగా 9 లక్షల స్కామ్ జరిగింది కాబట్టి ఇది ప్రజల సొమ్ము, ప్రతి ఒక్క పైసాకు బాధ్యత మనం వహించాలి కాబట్టి ఆ స్కామ్ జరిగింది కాబట్టి దీన్ని కూడా తమ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. Thank you.
అంశము 4, కదిరి పురపాలక.